నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం కొత్త కువైట్ ను నిర్మించుకునేందుకు ముందుకు వెళుతూ ఉందని చెప్పి కువైట్ 2035 విజన్తో ముందుకు వెళుతూ ఉంటే భారతదేశం 2047 విజన్తో ముందుకు వెళుతూ ఉంది. అలాగే కొత్త కువైట్ ను నిర్మించేందుకు భారతదేశం తన యొక్క సహకారాన్ని అందిస్తూ ఉందని చెప్పేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. కొత్త కువైట్ కు అవసరమైన నైపుణ్యం, సాంకేతికత, మానవ శక్తి అంటే కార్మికులు భారతదేశంలో ఉన్నారు. అలాగే కువైట్కు ఏ అవసరం ఉన్నా సరే భారతదేశం ముందుంటుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే కువైట్లో 10 లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు వివిధ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారని చెప్పి ఆయన గుర్తు చేశారు. కువైట్ దేశం యొక్క అభివృద్ధిలో భారతీయులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్ దేశానికి సంబంధించి ఎటువంటి అవసరం ఉన్నా సరే భారతదేశం సహకారం అందించేందుకు సిద్ధంగా ఉందని చెప్పి, అలాగే నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి ఆయన ధన్యవాదాలు తెలపడం జరిగింది. అలాగే ఆయన యొక్క ప్రసంగంలో కూడా ప్రారంభించేటప్పుడు జై భారత్ మాతాకి అని చెప్పేసి ఆయన యొక్క ప్రసంగం ప్రారంభించడం జరిగింది. 43 ఏళ్ల తర్వాత ఒక భారత ప్రధాని కువైట్లో పర్యటిస్తూ ఉన్నాడని చెప్పేసి, అలాగే ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం మనం చూసుకుంటే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు, స్నేహపూర్వక సంబంధాలు, అలాగే వాణిజ్య మరియు రక్షణ భద్రత, అలాగే ఏ రంగంలో అయినా సరే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత పెంపొందించే విధంగా ఈ యొక్క పర్యటన కొనసాగనున్నట్లు అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కువైట్ దేశానికి తమ యొక్క మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.